నారాయణపేట జిల్లాలోని మద్దూరు మండలానికి సంబంధించిన పెదిరిపాడు గ్రామంలో మాల వెంకటప్ప అనే దళిత రైతు ఆయన యొక్క భూమిని రియల్టర్ కొని వేరేళ్ళకు అమ్మినటువంటి సందర్భాన్ని, మా వంశస్థులు చేస్తున్నటువంటి భూమి మాకే అమ్మాలి, మేము కొంటామని చెప్పి ఆయనను ప్రశ్నించినందుకు ఆయన కులం పేరుతోటి, మతం పేరుతోటి వివిధ చెప్పరానటువంటి భాషలో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో కులం పేరుతో తిట్టి అవమానం చేసి చంపుతానని బెదిరిస్తున్నటువంటి సాయిరెడ్డి గారి వ్యవహారాన్ని తీవ్రంగా మేము జాతీయ మాలల ఐక్యవేదిక తరఫున ఖండిస్తూ ఉన్నాం. సభ్య సమాజము తలదించుకునే విధంగా ఆయన యొక్క భాషను పూర్వ విచారకరం, ఇది బాధాకరం. ఇది స్వాతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాలు, 75 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా కులహంకారంతో ఒక దళిత జాతి బిడ్డ అని చెప్పి చిన్న చూపు చూస్తూ నీవు భూమి కొంటావా అని హేళన చేస్తూ నేను చంపుతానని చెప్పి బెదిరించినటువంటి సాయిరెడ్డి పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని, జిల్లా యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో ఈ అహంకారపూరితమైనటువంటి వ్యవహారాన్ని ఈరోజు దళిత జాతి మొత్తం తీవ్రంగా ఖండిస్తుంది, సభ్య సమాజం ఖండిస్తుంది. కాబట్టి ఈ కుటుంబానికి మేము ఈరోజు జాతీయ మాలల ఐక్యవేదిక తరపున పరామర్శించి వారికి మనోధైర్యం అని చెప్పి మేమంతా మీకు అండగా ఉంటాం, ప్రభుత్వ పరంగా సామాజికంగా నీకు న్యాయం జరిగే వరకు మేమంతా పోరాటం చేస్తూ మీ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దరఖాస్తు ఏదైతే ఉందో పోలీసులు తప్పకుండా కేసు చేసి SC/ST atrocity case చేసి నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద అరెస్ట్ చేసి శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా మేము జాతీయ మాలల ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు గ్యాంగ్ హనుమంతు, జాతీయ మాలల ఐక్యవేదిక నారాయణపేట జిల్లా అధ్యక్షుని. మొన్న జరిగిన సంఘటన, పెదిరిపాడు గ్రామానికి చెందిన మాల వెంకటప్పపై కోస్గి గ్రామానికి చెందిన సాయిరెడ్డి అనే వ్యక్తి ఇక్కడ పెదిరిపాడు గ్రామంలో మన మాల బాలప్ప భూమి కొనుగోలు చేయడం జరిగింది గతంలో. అదే భూమిని మాకు మేము అవే డబ్బులు ఇస్తాము, మాకు అమ్మాలని వెంకటప్ప అడగగా ఈ మన సాయిరెడ్డి అనే మన వ్యక్తి మన మాల వెంకటప్పని అతి దురుసుగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నిన్ను అంతు చూస్తా, 10 లక్షలు ఇచ్చానా నిన్ను సంపుతని బెదిరించడం జరిగింది. ఇవి రెడ్డి కులాలకి నిదర్శనం నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మన సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కాన్స్టిట్యున్సీ చెందిన సాయిరెడ్డి రెడ్డిల బలంతోన అతి దురుసుగా మాట్లాడడం జరిగింది. సాయిరెడ్డిని తక్షణమే అరెస్టు చేసి ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని జాతీయ మాలల ఐక్యవేదిక తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జాతీయ మాలల ఐక్యవేదిక మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడిగా రాజశేఖర్ మాట్లాడుతున్న విషయం విధంగా ఈరోజు గ్రామాన్ని సందర్శించి నిజ నిధానాలు తెలుసుకొని మాల వెంకటప్పకు మనోధైర్యాన్ని ఇస్తూ ఆయనకు అండగా నిలవాలని జాతీయ మాలల ఐక్య నిర్ణయించడం జరిగింది. సాయిరెడ్డిపై తక్షణమే అరెస్టు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఎస్సీ ఎస్టీ అరెస్టు కేసు నమోదు చేయాలని జాతీయ మాల డిమాండ్ చేస్తుంది. ఈ విషయంలో పూర్తి బాధ్యత వహించి ప్రభుత్వం వెంటనే దిగిరావాలని జాతీయ మాల డిమాండ్ చేస్తుంది.